మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
ఈ నెల పన్నెండవ తేదీ tdp అధినేత నారా chandrababu Naidu ప్రమాణ స్వీకారోత్సవం చేయబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో గన్నవరం మండలం కేసరపల్లిలో ఉన్న IT park శరవేగంతో ముస్తాబవుతున్న పరిస్థితి మనం ప్రస్తుతం చూసుకోవచ్చు. ఇక ఈ IT ప్రాంగణాన్ని నాలుగు రోజుల ముందే మనకి టైం చాలా తక్కువ ఉండడంతో చాలా స్పీడ్గా పనులైతే జరుగుతూ ఉన్నాయి. మరి ప్రభుత్వానికి సంబంధించిన నాలుగు శాఖల అధికారులు కూడా చాలా సమన్వయంతో త్వరితగతిన పనులైతే పూర్తి చేస్తూ ఉన్నారు. మొత్తంగా సభా ప్రాంగణం విషయానికి వస్తే మనం చూడొచ్చు, స్టేజ్ అంతా ఒక ట్వెల్వ్ ఫీట్ హైట్లో స్టేజ్ని అరేంజ్ చేశారు. స్టేజ్ పైన కూడా ఎంత స్ట్రాంగ్గా స్టేజ్ ఏర్పాటు చేశారు అనే విధానికి కూడా అధికారులు అయితే స్టేజ్ మీదే ఉండి పర్యవేక్షిస్తున్న పరిస్థితి ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము. అలాగే ఎవరైతే ముఖ్యమైన నేతలు మాట్లాడబోతూ ఉన్నారో, ప్రసంగించబోతూ ఉన్నారో వాళ్ళందరూ కూడా కనిపించే విధంగా, అంటే దూరం నుంచి కూడా అందరికీ కనిపించే విధంగా బ్యాక్ సైడ్ ఎల్ఈడి స్క్రీన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సభా ప్రాంగణంలో కూడా దగ్గర దగ్గర ఒక యాభై వరకు ఎల్ఈడి స్క్రీన్లు అయితే ఏర్పాటు చేస్తూ ఉన్నారు. వచ్చిన ప్రతి ఒక్క అభిమానికి కావచ్చు, అందరూ కూడా వీక్షించే విధంగా ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే వర్షాలు పడే నేపథ్యంలో వర్షం పడుతుంది అనే నేపథ్యంలో దానికోసం కూడా మరి వాటర్ ప్రూఫ్ షెడ్లను కూడా ఏర్పాటు చేశారు. ఆల్మోస్ట్ షెడ్లన్నీ కూడా కంప్లీట్ అయిపోయి థర్డ్ షెడ్ భారీ క్రేన్లతో కూడా షెడ్లు త్వరితగతిన వేస్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. మొత్తంగా ఎనభై శాతం పనులైతే పూర్తయిన పరిస్థితి మనం చూస్తున్నాం. కూటమి సభ్యులు కావచ్చు, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమైన నేతలు కావచ్చు, ఎవరికి వాళ్ళు ఎప్పటికప్పుడు ఇక్కడికి వచ్చి పనులైతే సమీక్షిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అధికారులను కూడా ఎప్పటికప్పుడు వివరాలు అడిగి తెలుసుకుని త్వరితగతిన పనులు పూర్తి కావాలి, అలాగే ఎలాంటి అసౌకర్యాలు అయితే ఉండకూడదు అని ఆదేశాలు జారీ చేసినట్లుగా కూడా మనం చూసుకోవచ్చు. ఇక వాటర్ ఫెసిలిటీస్ అలాగే టాయిలెట్ ఫెసిలిటీస్లో కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా కూడా ఎప్పటికప్పుడు పనులు స్పీడ్గా చేస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా మహిళా అభిమానులు ఎక్కువ వచ్చే అవకాశం ఉండటంతో వాళ్ళకి ప్రత్యేకమైన గ్యాలరీని ఏర్పాటు చేశారు. వాళ్ళు ఇబ్బంది పడకుండా ఆ గ్యాలరీలో వాళ్ళు వెళ్ళేలాగా రూట్ కూడా వాళ్ళకి డిజైన్ చేస్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. ఇక పార్కింగ్ విషయంలోనూ వెహికల్స్ రావడానికి అలాగే వెళ్ళడానికి కూడా ఇబ్బంది లేకుండా పార్కింగ్స్ కూడా ఒక ఫైవ్ ప్లేసెస్లో అరేంజ్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాము. అలాగే chandrababu Naidu ప్రమాణ స్వీకారోత్సవానికి modi కూడా వస్తున్న నేపథ్యంలో ఆ ఏర్పాట్లు కూడా పకడ్బందీగా అయితే చేస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం చూస్తున్నాం. అలాగే పదకొండు హెలీప్యాడ్లు కూడా ఏర్పాటు చేశారు. ఇంకా చూసుకోవచ్చు, అధికారులు కూడా పూర్తిగా ఎప్పుడైతే ఆదేశాలు అందాయో అప్పటి నుంచి కూడా ఇక్కడే ఉండి ఎప్పటికప్పుడు పనులు అయితే వేగవంతం చేస్తున్న పరిస్థితి. అలాగే కంప్లీట్ అయ్యాయా లేదా, ఎంత టైం పడుతుంది అనేది కూడా సమీక్షిస్తున్న పరిస్థితి చూసుకోవచ్చు. మొత్తంగా తొంభై శాతం పనులు కూడా పదకొండవ తేదీ నైట్ కల్లా పూర్తి కావాలని, సభా ప్రాంగణం సిద్ధం కావాలని కూడా ఆదేశాలు జారీ చేసినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ప్రస్తుతం మరి నారా chandrababu Naidu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్న సభా ప్రాంగణం అయితే ఆల్మోస్ట్ ఎనభై శాతం కంప్లీట్ అయిపోయిందనే చెప్పొచ్చు. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, కేసరపల్లి ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్న ప్రాంగణం దగ్గర నుంచి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.